మావోయిస్టుల పేరు మీద దందాలు చేసుకుంటా బతికేటోళ్ళ ముచ్చట్లు బగ్గనే ఇన్నాం గాని గీళ్ళైతే ఏకంగా మావోయిస్టులమని చెప్పి పోలీసోళ్లకు లొంగిపోయినరట. ఛత్తీస్గఢ్లున్న బలోద్ అనే పోలీస్ స్టేషన్లకు పోయి మేం మావోయిస్టులం సరెండర్ అవుతున్నామని చెప్పే వరకు పోలీసోళ్ళే మస్తు పరిశాన్ అయినరట. ఆగో మావోయిస్టులు లొంగిపోతే పోలీసోళ్ళు పరిశాన్ అవ్వుడైంది అని మీరు కూడా పరిశాన్ అవుతున్నారు కదా. అసలు ముచ్చట ఏందంటే మావోయిస్టులు లొంగిపోతే పునరావాసం పేరు మీద ఇండ్లు ఇప్పించి సన్మానం చేసి మంచిగా బతకనీకి పైసలు కూడా ఇస్తారు సర్కారోళ్ళని గిల్లు ముగ్గురు ఆలోచన చేసిండ్రట. ఇక డైరెక్ట్ పోలీసోళ్ళ తానకు పోయి మావోయిస్టులమని లొంగిపోయే వరకు గీళ్ళ మీద ఎంక్వైరీ చేసిండ్రట పోలీసోళ్ళు. ఏ గిల్లు చెప్పిందంతా ఉత్తి ముచ్చటే, మావోయిస్టుల పేరు మీద సర్కార్ నుంచి వచ్చే ఆమ్దానికి ఆశపడి నకిలీ అవతారం ఎత్తిండ్రని కనిపెట్టిండ్రట పోలీసోళ్ళు. ఇక ముగ్గురిని అరెస్టు చేసి జైలుకు పంపిండ్రట పోలీసోళ్ళు. ఏదో అనుకుంటే ఏదో అయినట్టు మంచిగా సర్కారు సొమ్మును అనుభవించాలని గీ తీరుగా ప్లాన్ చేస్తే ఆఖరుకు జైళ్లకు పోయి ఊసలు లెక్క పెట్టే కథ అయిందని బాధపడుతుండొచ్చు గీళ్ళు. ఇప్పటికే నకిలీ పోలీసోళ్ళు నకిలీ ఆఫీసర్లతోనే మస్తు పరిశాన్ అవుతుంటే ఇప్పుడు కొత్తగా నకిలీ మావోయిస్టులు కూడా మోపోయినరు పోన్రి.